Hi friends, welcome to our channel. Lakshmi దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక విహారి కూడా లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మియే లేకపోతే ఈరోజు నేను ఇంటికి తిరిగి వచ్చేవాడినే కాదు. లక్ష్మి నా కోసం ఎంత చేస్తుందో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ లక్ష్మి అయితే, దేవుడా ఎలాగైనా విహారీ గారికి తొందరగా నయమైపోయి మంచిగా ఉండేలాగా చూడు స్వామి, ఆయనకి ఎటువంటి ప్రమాదం రాకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటుంది. ఒక పక్కన అంబిక గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంబికనే ఇదంతా చేసిందా అని అనుమానపడుతూ ఉంటుంది. కానీ దీని వెనకాతల ఎవరు ఉన్నారో నేను కనుక్కొని తీరుతాను. విహారీ గారికి ఇంత ప్రమాదం సృష్టించిన వాళ్ళకి అస్సలు నేను వాళ్ళని వదిలిపెట్టను. అంబికని ఒక్క కంట కనిపెడుతూ ఉండాలి, ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి గదిలో ఉండగా వెనకాలే వసుధ, యమున ఇద్దరు వచ్చి అడుగుతూ ఉంటారు. అమ్మ లక్ష్మి ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. ఏం చేయట్లేదమ్మా, చెప్పండి, ఇలా వచ్చారు, ఏమైనా పని ఉందా అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, ఈరోజు నువ్వు చేసిన సహాయానికి నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను లక్ష్మి. విహారి ఈరోజు ఇలా క్షేమంగా ఉన్నాడు అంటే కారణం నువ్వే లక్ష్మి. నువ్వే లేకపోయి ఉంటే విహారీ ఏమైపోయేవాడో ఏంటో అని చెప్పి లక్ష్మి చేతులు పట్టుకొని మరీ కన్నీరు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అమ్మ అదేంటి అలా అంటున్నారు, ఆ మాత్రం నేను చెయ్యనా అని అడుగుతూ ఉంటుంది. లేదు లక్ష్మి, నువ్వే కనుక సహాయం చేసి ఉండకపోయి ఉంటే నా విహారీ నాకు దక్కేవాడే కాదు అని చెబుతూ ఉంటుంది. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను లక్ష్మి అని చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక తెల్లవారిన తర్వాత విహారీ దగ్గరికి వెళ్ళి యమున మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు విహారీ, నేను నీకు ఒక పని చెప్పనా అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి గురించి ఏమైనా ఆలోచించావా? లక్ష్మి జీవితాన్ని మనం ఎలాగైనా నిలబెట్టి తీరాల్సిందే. ఇంకా వేరే పెళ్లి సంగతి వదిలేద్దాం. లక్ష్మి తన పెళ్ళి తన కా భర్త ఉన్నాడు కదా, ఆ భర్త గురించి కాస్త ఎంక్వైరీ చేయి, ఎక్కడ ఉన్నాడో ఏంటో వెతికి తీసుకువద్దాం లక్ష్మి దగ్గరికి అని చెబుతూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి రావటంతో, రా లక్ష్మి, నీ గురించే మాట్లాడుకుంటున్నాం మేము అని అనటంతో, ఏంటమ్మా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి, నేను ఇంక నుంచి నిన్ను వేరే పెళ్లి చేసుకోమని ఎప్పటికీ అడగను అని చెప్తూ ఉంటుంది. అడగొద్దమ్మా, ఇంక నాకు పెళ్ళే వద్దు అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. అది కాదు లక్ష్మి, వేరే పెళ్లి సంగతి కాదు, వదిలేసే, నీ భర్త ఉన్నాడు కదా, అతను ఎవరో చెప్పు, నేను వెతికి తీసుకొస్తాం, విహారీ వెతుకుతాడు, అసలు ఎవరో చెప్పు, ఎక్కడ ఉంటాడో చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. అమ్మ, ఇంకా నా పెళ్లి గురించి నా భర్త గురించి వదిలేమని చెప్పాను కదమ్మా, నన్ను ఎందుకు బలవంతం పెడుతున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేంటి లక్ష్మి, ఇంక నుంచి నువ్వే నీ భర్తను వెళ్ళి వెతుక్కో, లేదా మాకు చెప్పు, మేమే వెళ్ళి తీసుకువస్తాం. నీకు కొద్ది రోజులు మాత్రమే టైం ఇస్తున్నాను లక్ష్మి, నువ్వు నీ భర్తని వెతికి తీసుకురావాల్సిందే. నీ జీవితాన్ని నిలబెట్టే బాధ్యత నాకు ఉంది కాబట్టి తీసుకురా అని చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని లక్ష్మి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సరే నువ్వు నా మాట వినవు కదా లక్ష్మి, చెప్తాను అని చెప్పి కబోర్డ్లో నుంచి గన్ తీసుకొని వస్తుంది. ఆ గన్ యమునకి తలకి గురి పెట్టుకుంటుంది, బెదిరిస్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు అయితే నీ భర్తని నువ్వే వెతుక్కొని తీసుకురా, లేకపోతే అతను ఎక్కడ ఉంటాడో చెప్పు, మేమైనా వెతికి తీసుకువస్తాము. అంతేకాని నువ్వు ఇలా ఉంటాను అంటే నేను ఒప్పుకోను లక్ష్మి అంటూ బెదిరిస్తూ ఉంటుంది. అది కాదమ్మా అంటూ ఇక లక్ష్మి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక విహారికి కూడా కోపం వచ్చి, అమ్మ ఏం చేస్తున్నావమ్మా నువ్వు, నీకేమైనా పిచ్చెక్కిందా అని తిడుతూ ఉంటాడు. లక్ష్మి విహారి ఇద్దరు కూడా కలిసి యమున అలాగా గన్ పెట్టుకోవడం, చేతిలో నుంచి గన్ పెట్టి లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నన్ను ఆపకండి అని చెప్పి విహారీని కూడా పక్కకి నెట్టేస్తుంది. ఎవరు నా దగ్గరికి రావద్దు, లేకపోతే నేను షూట్ చేసేస్తాను. లక్ష్మి నీకు ఇదే ఆఖరిసారి చెప్తున్నాను, ఎలాగైనా సరే నువ్వు నీ భర్త ఎక్కడ ఉంటాడో నువ్వే వెతికి నా దగ్గరికి తీసుకురా, లేకపోతే నేను విహారీ వెళ్ళి నీ భర్తని ఎక్కడ ఉన్నా కానీ పెట్టి తీసుకువస్తాం. నిర్ణయం నీదే, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయి. నువ్వు ఇలా ఉండిపోతాను అంటే నేను అస్సలు ఊరుకోను. నీ జీవితాన్ని నిలబెట్టే బాధ్యత నాకు ఉంది లక్ష్మి. నేను నీకు ఎక్కువ రోజులు టైం ఇవ్వట్లేదు, నాకు తొందరగా నువ్వు సమాధానం చెప్పాలి, నీ భర్తని వెతికి తీసుకురావాల్సిందే అని తన నిర్ణయాన్ని చెప్పేస్తుంది. ఇక లక్ష్మి విహారి వంక చూస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక లక్ష్మి విహారీలు ఇద్దరు కూడా నిజాన్ని యమునకి చెప్పేస్తారా చూద్దాం.